హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో పొదలకూరు రోడ్డుకి ఒక రెంటల్ ప్రాపర్టీ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది ఓన్ కట్టుబడి అండి, ఓనరు దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు, రెంటల్ ప్రాపర్టీ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, హౌస్ యొక్క బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, టీవీ యూనిట్, పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. వుడ్ వర్క్ కూడా ఉందండి ఈ హౌస్కి సంబంధించి. ఇప్పుడైతే మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK house అంటే పార్కింగ్ ఏరియా ఇచ్చున్నారు. ఇది బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.75 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 40 అంకణాల వరకు ఉంటుంది. G+2 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది, అటాచ్డ్ వాష్రూము. అది హాల్ ఏరియా, కిచెన్ ఏరియా, అదేవిధంగా పూజా రూము ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఇప్పుడైతే మనం మెట్ల ద్వారా పైకైతే ఎంటర్ అవుతున్నాము. ఇది G+1 house అండి. G+1 హౌస్లోకి ఎంటర్ అవుతున్నాం మనము. ఇది పక్కనే ఉన్న సెట్ బ్యాక్ ఏరియా కూడా మీరు చూడవచ్చు. మెయిన్ డోర్ అండి, హాల్లోకి ఎంటర్ అయిపోయాము. G+1 ఉన్న హౌస్ 2 బెడ్రూమ్లు వస్తాయండి. 2 BHK house, wood work ceiling కూడా చేసేస్తున్నారు. ఇది ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉందండి. ఇది బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నరు హౌస్ అండి. ఇప్పుడు బెడ్రూమ్లో కవర్ చేస్తున్నాం చూడండి. వుడ్ వర్క్ సీలింగ్ కదా కంప్లీట్ చేసేస్తున్నారు. ఇది హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి నియర్ బై పొదలకూరు రోడ్లో హెచ్ఆర్ కళ్యాణ మండపానికి దగ్గరగా ఉంటుందండి. 2 బెడ్రూమ్, రెండో బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం. ఇది మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూము కొంచెం పెద్దదిగా వస్తుందండి. ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు చూడవచ్చు. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. పొదలకూరు రోడ్లో హెచ్ఆర్ కళ్యాణ మండపం పోలీస్ కాలనీ దగ్గర సరౌండింగ్స్లో వస్తుందండి. ఇప్పుడు ఎదురుగా మీరు పూజా రూము, పక్కనే కిచెన్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాం చూడండి.
ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. G+1 first ఫ్లోర్లో ఉన్నాం మనము. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 1,60,00,000 చెప్తున్నారండి. పైన ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం అయితే G+2లో ఉన్నామండి. పైన ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ కూడా ఉంది చూడండి. పక్కనే కామన్ వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు లొకేషన్ బట్టి రేట్లు చేంజ్ అవుతూ ఉంటాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరికొన్ని మంచి వీడియోస్తో సేల్స్కి మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank.